పవర్ స్టార్ pawankalyan నటించిన సినిమా hariharaveeramallu సినిమా కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా ఎల్లుండి ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. hariharaveeramallu సినిమా విడుదల కంటే ముందే అభిమానులు, Janasena సైనికులు సక్సెస్ వేడుకలు నిర్వహిస్తున్నారు. తిరుపతిలోని జ్యోతి పూలే విగ్రహం నుంచి గ్రూప్ థియేటర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. దాదాపు ఐదు వందల బైక్స్తో Janasena సైనికులు, అభిమానులు ర్యాలీ నిర్వహించారు. Janasena సైనికులు, అభిమానుల నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరత్నం అందిస్తారు.
Pawan Kalyan హీరోగా నటించినటువంటి చిత్రం hariharaveeramallu ఈ నెల ఇరవై నాలుగో తేదీ రిలీజ్ అవడం నేపథ్యంలో తిరుపతిలో Janasena నాయకులు, అభిమానులు అందరూ కలిసి భారీ భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. చూడొచ్చు, భారీగా బైక్ ర్యాలీ చేస్తున్నారు జ జన సైనికులు, ఇట్లా అభిమానులు. మనతో పాటు కొంతమంది అభిమానులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాం. చెప్పండి, ఈ సినిమా చాలా రోజుల తర్వాత సినిమా వస్తుంది పవన్ కళ్యాణ్ది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మా Pawan Kalyan సినిమా అద్భుతంగా విజయం అవుతుంది. Harihara Veeramallu super duper hit అవుతుంది.
ఇంకా కొంతమంది అభిమానులు ఉన్నారు, కొంతమంది Janasena నాయకులు కూడా ఉన్నారు.
ఇన్ని రోజులు మేము వెయిట్ చేసిన తరుణంలో మా Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మాకు ఇది ఫస్ట్ పెద్ద పండుగ లాగా, సంవత్సరానికి మాకు ఎలాగ ఫస్ట్ పెద్ద పండుగ వస్తుందో అది మాదిరిగా మాకు ముందడుగానే ఒక పెద్ద పండుగ ఫెస్టివల్ మాకు స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ hariharaveeramallu గురించి కొన్ని ఏండ్లు కోట్లాది ప్రజలు అలాగే అభిమానులు మేము ఎదురు చూస్తున్నాం. అలాంటి తరుణంలో ఈ నెల ఇరవై నాలుగు పెద్ద ఎత్తున రిలీజ్ అవుతుంది. మా Pawan Kalyan గారికి అందరూ మద్దతు తెలిపి, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేది కాకుండా దేశవ్యాప్తంగా ఉండే అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ ర్యాలీ విజయోత్సవ ర్యాలీని జరుపుతా ఉన్నాం తిరుపతిలో.
విజయోత్సవ ర్యాలీ చేయాలంటూ ఇంకా కొంతమంది మనతో జన సైనికులు ఉన్నారు, మాట్లాడతారు. చెప్ప చెప్పండి, ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు.
సినిమా మాకు ఇది రిలీజ్ కాదు, మాకు ఇది సక్సెస్ఫుల్ ర్యాలీ చేసుకుంటున్నాం. సినిమా ఆల్రెడీ భారీ విజయం సాధించింది. ప్రపంచ దేశంలోనే తలెత్తుకునే విధంగా hariharaveeramallu బాక్స్ ఆఫీస్ అన్ని కూడా బద్దలు కొట్టి ఈరోజు మేము ఘనంగా ఈ యొక్క సక్సెస్ మీట్ని లాగా బైక్ ర్యాలీ తిరుపతిలో భారీ ఎత్తున చేసుకుంటున్నాం. ఈ యొక్క సినిమాకి కష్టపడిన ప్రతి ఒక్కరందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైతే కొన్ని కుక్కలు సినిమాలు ఆపాలనుకున్నాయో ఆ కుక్కలందరికీ కూడా ఫ్రీ టికెట్లు పంపిస్తాం. మీరు ఇంట్లో కూర్చోకుండా ధైర్యంగా వచ్చి మా సినిమాని చూడండి, సినిమాని చూపిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.
గతంలో కూడా థియేటర్లు బంద్ చేసి సినిమాని ఆపాలని చెప్పి చాలామంది చూశారు, దీని గురించి ఏం చెప్తారు?
అదే చెప్పేది, కొంతమంది కుక్కలు చీకట్లో నేరుగా వచ్చి ఎదురుగా యుద్ధం చేయలేని కుక్కలు చీకట్లో దొంగలతో చేయగలిపి మా సినిమాను ఆపాలని, సినిమా థియేటర్లు బంద్ చేయాలని రకరకాల పన్నాగాలు పన్నారు. వీళ్ళు ఎన్ని పన్నాగాలు పన్నినా మా సినిమా దరిదాపుల్లో కాదు కదా, ఆ నీడకు కూడా వీళ్ళు రాలేరు. వీళ్ళు ఎవరెవరైతే కుట్రలు పన్నారో వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ నాయనలు వచ్చా కూడా సరే మా pawankalyan గారు మా సినిమాని ఆపలేరని చెప్పి కూడా మరొక్కసారి నిరూపించాం.
అది అభిమానులు, ఇటు అభిమానులు, ఇటు జన సైనికులు, ప్రతి ఒక్కరూ సినిమా ఇది సినిమా విజయోత్సవ విజయోత్సవ విజయం విజయం సాధించిన తర్వాత చేసుకుంటున్నటువంటి ర్యాలీ అని చెప్తున్నారు. చూడొచ్చు, ప్రతి ఒక్కరూ Janasena Janasena జెండాలతో ఇటు ప్రతి ఒక్కరూ ఇది చేసుకున్న వాళ్ళ ఆనందాలు, వాళ్ళ ముఖాల ఆనందాలు కూడా ఇది ఇది వస్తున్నట్టు వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడైతే ప్రతి ఒక్కరూ ఉన్నారు. మీరు చెప్పండి, అభిమానులు కూడా ఉన్నారు, చెప్పండి ఈ విధంగా ఏ విధంగా
ఈరోజు మన పవర్ స్టార్ pawankalyan గారు సినిమా విడుదల సందర్భంగా తిరుపతిలో బైక్ ర్యాలీ నిర్వహించాము. ఈ సినిమా రెండు రాష్ట్రాల్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలబడాలని నిన్న వెంకటేశ్వర స్వామికి పాదాల దగ్గర నూట తొమ్మిది టెంకాయలు కొట్టాము. అదేవిధంగా ఈరోజు సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని తిరుపతి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
అది అభిమానులు, నాయకులు చెప్తున్న పరిస్థితి. సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది, ఇది విజయోత్సవ విజయోత్సవానికి ర్యాలీ ఇది అని చెప్పి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహతో Venkataratnam, Prime nine News, Tirupati నుంచి. పవన్.